పూనుకోవడం అందరికీ షాక్ గురి చేసింది. స్నేహం పేరుతో ఓ యువకుడికి దగ్గరై క్రమంగా నమ్మకాన్ని పెంచుకొని యువకుడి అనుమతికి విరుద్ధంగా లింగ మార్పిడి శస్త్రచికిత్స చేయించి ఆపై లైంగిక దాడికి పాల్పడ్డాడు.
చూసిరు కదా ఇక్కడ ఏం జరిగింది? నమ్మించి మాట్లాడి రూమ్మేట్కు లింగ మార్పిడి చేసి ఇక రోజు డైలీ రేప్ చేయడం అన్నట్టు. అంటే ఇట్లాంటి సంఘటనలు కొన్ని కొన్ని బయటికి వస్తాయి. అంటే ఎవడిని నమ్మాలనో ఎవడిని నమ్మొద్దు నమ్మకంగా ఉండి అక్కడ ఒకటి పెట్టిగా మన పూజ చూడు. కొంతమందికి ఏముంటారంటే బలవంతంగా చేయించిండా ఆపరేషన్ అనేది తెలియాలి. నిజం కొంతమందికి ఎట్లుంటుందంటే ఇప్పుడు నాకు తెలిసిన వాళ్ళల్లో కూడా కొంతమంది పెళ్ళి అయ్యి పిల్లలు అయినాక కూడా పొయ్యి లింగ మార్పిడి చేసుకున్న వాళ్ళు ఉన్నారు. ఏంద్ర నాయన ఇట్లా అంటే ఇక మాకు అట్లా ఉంటుంది అని అంటారు. కాకపోతే అట్లాంటిది కూడా ఉండొచ్చు ఇక్కడ. కానీ ఇప్పుడు ఈ వార్తలు ఈ క్రైమ్ న్యూస్ చెప్పేటోళ్ళు ఎట్లా అంటే ఏ జరిగిపోయింది, ఇది జరిగింది, అది జరిగింది అని చెప్పేసి ఇట్లా అని ఇస్తారు. కానీ ఆ పూర్తి వివరాలు ఏంటంటే ఇట్లా అంటే ఎక్కువ వ్యూయర్షిప్ వస్తుంది, ఎక్కువ జనాలు చూస్తారు అన్నట్టు కాదు. అక్కడ నిజాలు ఏమున్నాయి, వీడు చేసిండా చెయ్యలేదా, లేకుంటే వీడు ఇప్పుడు నాకు తెలిసిన నేను అన్న ప్రకారం ఒకరు చేయించుకున్నారు. చేయించుకొని ఏం చేసారు, సరే ఒకరితోని మ్యారేజ్ చేసుకుంటామని కలిసి ఉన్నారు. కలిసి ఉన్నాక తర్వాత వాడు నాకు వద్దు అని అన్నాడు. వద్దు అని అన్నాక సరే వద్దు అని అంటే వదిలేయాలి. వీళ్ళు ఏం చేశారంటే ఎట్లా ఎట్లా వద్దు అంటావు, పోలీస్ స్టేషన్కి పోయి కేసు పెట్టి ఇంకా వాడిని బెదిరియడం విపరీతంగా. సేమ్ అలాంటిదే ఇక్కడ కూడా జరిగి ఉంటుంది అనేది అనుమానం. ఏంటంటే ఉట్టిగానే ఎవడు చేతులు కట్టుకొని కూర్చుంటే ఏమైనా ఆపరేషన్ అంటే అది మామూలు విషయం అది కాదు కదా. తీసుకొని పోవాలి, ఒప్పుకోవాలి. డాక్టర్ల దగ్గర కూడా డాక్టర్లు ఒక సైన్ పెట్టించుకుంటారు ఒక పేషెంట్తోని. జైన్ అయినప్పుడు అన్నీ ఉంటాయి. ఇష్టపూర్వకంగా చేయించుకొని తర్వాత మరి ఇక ఈ రకంగా నాకు వద్దు అని చెప్తే ఇలాంటివి కూడా బయటకు వస్తాయి అన్నట్టు. జనాభా ఏది నమ్మాలో ఏది నమ్మకూడదో పూర్తిగా విచారణ జరిగినాక తెలుస్తుంది. కానీ ఈ విచారణ జరగక ముందుకే డైలీ రేప్, రూమ్మేట్కి లింగ మార్పిడి చేయించి డైలీ రేప్, రూమ్మేట్కి లింగ మార్పిడి అంటే అది అంత అలా ఏది ఉన్నదో పూర్తిగా తెలుసుకోక ముందుకు ఇట్లాంటి హర్రర్ న్యూస్ చేస్తారు. వాస్తవంగా జరిగితే జరిగి ఉండొచ్చు, కాకపోతే ఏంటంటే మొత్తం తెలిసినాక ఆ రకమైన హంగామా చేయాలి. కానీ నెరి మొత్తం ఎట్లా అంటే ఇంకా అయ్యేపోయింది, ఇక మొత్తం ఆగమైపోయింది దేశం అన్నట్టు చెప్తారు కొంతమంది.